హాయ్ అండి, welcome back to our channel. మా ఇంటికి మా అమ్మ ఇంటికాడికి వచ్చిన ఇక చెట్ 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 అంటారు మా వాళ్ళు అందరు ఈడ. అయితే నైట్ వ్లాగ్ తీస్తున్నామంట. పొద్దున వచ్చినాం ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి ఆరపల్లకు. పొద్దున 11ంటికి వచ్చినాము. అప్పటి నుంచి అయితే వ్లాగ్ తీయలేదు, ఇప్పుడు నైట్ వ్లాగ్ తీస్తున్నా. అయితే ఇక మా చిన్న తినబెట్టాలి, టైం 9 అవుతుంది. ఇప్పుడు నాకు షాయలు అయినా ముచ్చట పెట్టిన అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇక మా అన్న చికెన్ తెచ్చిండు, కూర వండుదామని అన్ని ప్రిపరేషన్ చేసింది మా వదినే. ఆ కూర కూడా పొయ్యి మీద వేసింది. చికెన్ కొంచెం గరం అయింది కానీ ఇంకా మొత్తం వేయలేదన్నమాట. మా అక్క కాడ బిర్యానీ తినాలనిపించిందట, కానీ మా అక్క కాదు, మా అక్కకి ఇలా శుక్రవారం తినది. రేపైతే ఒక పొద్దు, ఇయ్యాలైతే మొత్తానికి తినది చికెన్. కానీ మేము మా కోసం అని మళ్ళీ బిర్యానీ వేద్దామని చెప్పి ఇక మళ్ళీ ఉల్లిగడ్డలు కోస్తారు. ఇక కూర పొయ్యి మీద వేసి చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. అన్నీ పోస్ట్ చేసి చేసినాం కదా వదినే. బియ్యం కడిగినాం మళ్ళా. ఈ బిర్యానీ తగ్గట్టు కడగాలి. చికెన్ వేసింది ఇక ఇలా, ఇంకా కలపలే. వేసినా కారం ఉప్పు వేసిన పోసుకేసి ఇక ఆనియన్స్ కోసం మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, దానికోసం అని చెప్పి ఇది ఇక బిర్యానీ చేయాలి ఇప్పుడు. పెద్ద బాగుండాలి, ఇలా సరిపోదు మరి బిర్యానీ. ఇక నేనైతే మా చిన్న తినబెడతా, అప్పలో మా అక్క చేస్తుంది. సరేనా అక్క? మా చిన్నోడా మా చిట్టమ్మ కొడుకు గురించి మన అడిగింది కదా, మా చిట్టమ్మకి అయితే పాప కాదు, పాప చూపించారా మీ చిట్టమ్మ పాప అన్నారు. మా పాప కాదు, మా చిట్టమ్మకు కొడుకు పుట్టిండు, రుద్రాంశు పేరు, అంతేనారా? రుద్రాంశ్ బాబు. కానీ చూపించా, ఇప్పుడు చూపిస్తలే, చిన్నోడు కాబట్టి ఇగో వద్దు. అందుకే మా చిన్నోడు బర్త్డే రోజు చూపిస్తాం 1 ఇయర్ తర్వాత. ఇప్పటికి రేపటి 2 మంత్స్ కంప్లీట్. చిన్నోడు పుట్టి ఫస్ట్ పుట్టిండు అంటే ఏప్రిల్ 1 కదరా, ఏప్రిల్ 1 పుట్టిండు. రేపటికి 2 కంప్లీట్ అయ్యి 3. ఇక అందుకే చూపిస్తలే వీడియోలో అప్పుడప్పుడు కూడా. తే, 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 తే. మమ్మీ పోదాం, తిని పెడతా. అన్నం ఉంది వదినే, కొంచెం వేసి పప్పు చారు వేసి తిని పెడతా, బా, తిని పెడతాను. ఓకే, తిని పెట్టినా కలుద్దాం. మా అప్పలో మా అక్క ప్రాసెస్ చేస్తుంది, ఆ తర్వాత మళ్ళీ చూపిస్తా. ఏంది నానా, ఇక ఫ్రిడ్జ్ డోర్ ఒక చూస్తా చేస్తాం. ఫ్రిడ్జ్ ఇక ఫ్రిడ్జ్. బిర్యానీ రెడీ అయింది. రెడీ అయినాక తీస్తున్నా. ఆల్రెడీ పిల్లలు తిన్నారు, కలర్ఫుల్ కనిపిస్తుంది. ఏ అది పసుపే. ఇట్లా. కూర్చుండు బాబు, రెడీగా కూర్చుండు. ఇది తినాలి, ఆకలి అవుతుంది.
తీసుకో.
తింటా, వేసుకో. కొంచెం ఇది, కొంచెం అది వేసుకో.
अच्छा।
ఓకే.
ఫోన్ నీకు ఇచ్చిపోదామంటే నువ్వు చెప్పలేదా మరి పోయేటప్పుడు?
ఏమో, నేనేమంటలే, నేనేమంటలే.
పాత ఫోన్ ఉంది. ఆ ఫోన్ ఏడా ఛార్జింగ్ పెట్టావా? ఛార్జింగ్ ఉందా?
ఏ, రెండో బర్త్డేకు బోర్ల పడ్డాడు. కొంచెం తెల్లన్నం వేసుకోవచ్చు మనం, అన్నం సరిపోతలేదు. ఫైనల్ ఒకదాని ఏంటి?
మ్యాంగోస్ ఉన్నాయి, పొద్దుగాల తిను. నేను ఆడ నిలబడ్డారు ఇద్దరు. ఎత్తుకొని నిలబడి, శివని ఎత్తుకొని నిలబడ్డాను నేను. ఏమో ఇల్లు అనుకున్నాను.
అయ్యో,
పడుకోపో.
ఏమైందే శివ? ఓమైంది? ఎవరు పూసారు అట్లా? ఎవరు పూసారు? ఎవరు పూసారు? ఫోన్ పడుతుంది. అక్కడ మీద, నా మీద. ఉరుకు, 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 ఉరుకు. అయ్యో. శ్రద్ధ పోయి పోరు అక్క మీద.
అయిపోతుంది, నాకు కూడా ఉండే.
పోరగాళ్ళు హోలీ ఆడుకుంటారు మంచిగా.
రాను అక్క.
ఏ, మీ దాని, అదే నీళ్ళు పోయి చిక్క చెప్తే కలర్ పోయినా సీట్ మీ శ్రద్ధ మిమ్మల్ని ఎట్లా వేసింది? పోయిపోరు దాని కలర్.
అందుతలే, నేను దొరకొడతా. వాళ్ళు చిన్నలు కానీ. శివ, నువ్వు చేతులు దొరకొట్టు. శివ, నువ్వు చేతులు దొరకొట్టు. అక్క పూస్తుంది. నాకు దొరకబట్టొస్తలేదు, దానికి దొరకబట్టొస్తలేదు. నేను దొరకబడతావు, నేను దొరకబడతా. ఆగు, నేను దొరకబడతావు. పోయి, పోయి, ఇగో. పోయి, పోయి, చూడు. ఏయ్! పోయి, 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 పోయి. అయ్ శివ, దొరకబడతారా నువ్వు? సకలులే, సకలులే, అక్కకు సకలులే. ఇగో. ఇగో. మళ్ళీ చిన్నలు కదరా. ఇగో, ఇగో. అయ్యయ్యో, అయ్యయ్యో. గుడ్డు కొట్టు, గుడ్డు కొట్టు. ఏ, వద్దు, వద్దు, కొట్టు. శివ ఎందుకు? శివ ఎందుకు?
ఇటు కొట్టు, ఇటు కొట్టు.
స్వీట్కి అందుతలేదు అది వీళ్ళకు.
కొట్టించుకో నువ్వు.
ఏ, అక్క కొట్టు. ఆ? ఆ. అది అందుతలేదు మరి దానికి అగో.
అరే, వీడే.
శివ గుడ్డితే, శివ గుడ్డితే నాకు కాదు నానా. ఇక గుడ్డు పట్టుకోవద్దు. అయ్యో, రంగు పూసుకో, గుడ్డు పట్టుకోవద్దు. ఇవి వేరే గుడ్డు తెస్తా, వేరే గుడ్డు తెస్తా నేను. తే. ఇగో. ఆహా, ఆహా. మస్తు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నువ్వు. పుష్పరాజ్ అని, పుష్పరాజ్. ఇంకా డబ్బింగ్ చెప్పు, అది ఏంటి వస్తుంది, ఏమంటాడు? తగ్గేదే లేదు పుష్పరాజా. నీ అవ్వ. కన్నా ఎంజాయ్. ఇదని పోయేస్తలేదే, పోయేస్తలేదే.
అయిపోతుంది.
అక్క. ఏ, చదు. అయ్యో, అయ్యో, అయ్యయ్యో, అయ్యయ్యో. రోడ్ మొత్తం మనదే అవుతుంది, రోడ్ మొత్తం మనదే అవుతుంది. ఆ, తమ్ముడు. కొట్టరా సీడి గుడు? సీడి కొట్టనా?
శనివారం అట.
గిటు గిటు అక్క దిక్కు.
వస్తున్నా.
నువ్వెందుకు? ఏ పోయద్దు.
పోయింది పోయింది, ఏం కాదు.
కూర్చోరా. ఏదో ఆయన నిమ్మలంగానే కొడుతుంది
అరే నీ పని పొరుడు. జా. ఏయ్ అయ్యో.
అయ్యో.
పడ్డదా వీడియోలో?
పడ్డది.
ఏం కాదు, ఏం కాదు. నువ్వు వాళ్ళకి మీ దగ్గర కొడుతుంది జరా, నేను చేస్తా.
ఏ కౌసు
జర నువ్వు
ఏయ్ ఏయ్
గడు గడు ఉడుకుతాడు, గడు ఉడుకుతాడే. ఇతనా?
వాసన లేవురా.
హాయ్ అండి అందరికి. నైట్ అయితే బిర్యానీ చేసుకుని తిన్నాము. ఈ పొద్దున టిఫిన్ చేసుకుంటున్నాము. ఏంటంటే దోశ పానకము, మామిడిపళ్ళ రసము చేసిర్రు. అది ఇది కాంబినేషన్. తిన్నావా బావి పండు కాంబినేషన్?
తినలే.
మామిడిపళ్ళ రసం ఇది.
బాబు చేసుకు, బాబు తిన అట్లా, కానీ నేను తినకపో, నాకు నచ్చకపో.
ఇప్పుడు తింటావా తినవా ఇలా?
నాకు నచ్చదు అట్లా.
ట్రై చేస్తావా?
చెయ్య.
చేయవా? సరే, నీకోసం నేను చేయాలి. నేను కూడా తిన ఎప్పుడు. ఆ భావన అంటుందిగా, నేను కూడా ఎప్పుడు తినాలి. నాకు అంత ఉండదు పానకము అది. నెట్టనే పెడతాను నేను ఏముకోను. ఇగో నైట్ మీద ఉంది మా అక్క. ఇగో ఆ సాయి చల్లగా లేదే.
చల్ల కాలేదు, గరమే కొద్దిగా.
చల్ల కొంచెం గరబెట్టుకుంటా నేను.
ఏం మళ్ళీ కనిపెట్టు.
మళ్ళీ పెట్టన్నా.
నేను పెట్టుకుంటా. ఇగో ఇవేమో మైక్రోస్. గినిగాన మెట్టిరిందో అవి పడిస్తే అయ్యే గినిగాన పోసిరిందో మైక్రోస్. ఇగో మాలాస్ పోసిర్రు అంతే.
ఉంటే మధ్యాహ్నం సాయంత్రం తినాలి మరి పారేయొద్దు ఏ పారేయం.
పెడుతున్నా. ఇదేమో శాకము.
కాదు, ఆ చెల్లెకి దొరకడానికి పోయినా కొన్ని వేసుకుంటాను.
పాప మళ్ళీ ఎంత నుంచి ఇంకిత.
ఇగో ఇవేమో మైక్రోస్. ఇలా వేస్తారట, మైక్రోలో వేస్తారట స్వీటీ మేకింగ్. నేనేమో దోశలు వచ్చి శాకం చేస్తున్నా, ఇదేమో మైక్రో చేస్తుంది. పానకం చేసిర్రు చెప్పిన కదా, తింటురు కదా. నేను మా శివ చూపిస్తా. నేను శనగపిండి పోసి ఏదో శనగపిండి ఎడగలు పెట్టినా మా శ్రద్ధ తినదట పానకంలో. నాకు కూడా ఇష్టం ఉండదు అని చెప్పిన కదా అట్లా.
అయిపోయినాయి శాకము.
కలుపు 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 పోవాలి అదవుతుంది. నేను చూపిస్తాను నేను కానీ నువ్వు తిను. ఇగో
అది ఆడే ఇస్తాను.
ఇలా అదుకో. గంతగంత చాలా చాలా గంతగంత చెప్తలేవు చాలా గంతగంత. నీకు ఇష్టమేనా పానకం? నువ్వు తినవా? అది నాకు ఇచ్చేసి ప్లేట్ నాకు ఇచ్చేసి. నాది ప్లేటు నాది, నేను తింటా. బాబాకివా? బాబా తింటాడు, బాబాకివా? నాకు ఎంగిల్ చేస్తే నాకు ఏం కాదు, నేను పిండిని మా తింటా, నేను మా తింటా. ఎట్లుంది మరి? మంచిగా ఉంది? ఎట్లుంది? చెడ్డ ఉందా? ఏమో నీకు నచ్చిందా నచ్చలేదా? అబ్బో ఇట్లనా గిట్లనా గిట్లనా డన్నా?
మనకు నచ్చింది ఎప్పుడు అతనికి నచ్చింది.
ఇటు తింటున్నాడు. ఇక నడు, నీకు శాఖ మంది నడు వేస్తా.
శాకం కావాలి.
నడు.
కూర్చుంటే మీ పోటీ మాతోనేనా? మీ తర్వాత మేము అందరం పెట్టుకొని తినేసి
దాని సైడ్ పెట్టు అంతే. మీరు ఇటు పెట్టుకొని బావ మమ్మల్ని ఇటు తీస్తారు, మీరు అటు. ఇక వంపింది అక్క. బో మస్తు ఏడుంది అక్క.
అది ఇట్లా తీసి
ఇవి ఏడుంటే వేయద్దు, చల్ల అయినాక వేస్తే మంచిగా ఉంటుంది.
ఆ ప్లేట్ వేసి అంజు, ఆ ప్లేట్ తెప్పు.
మళ్ళీ కొన్ని వాటర్ పంపేసి, మళ్ళీ కొన్ని పట్టు. ఏం కదా పంపు మీరు.
మూత పెట్టు. ఆగు.
ఎట్లుంటుంది చూడ స్వీట్. ఇలా స్వీట్ ఇది మనం వండింది వండిన ఆమ్లెట్ మంచిగా వేసింది. మరి ఇలా ఎట్లా వేస్తుంది చూడాలి ఇక. ఎట్లా?
చెల్లొండింది తిను, నేను ఇవాళ ఫస్ట్ ఏ అది మా ఆడ కూడా చెప్తే మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు
నేను ఆమ్లెట్ తినలేదు కావు. చేసింది. అయిందా శాఖలు స్వీట్కి సెల్లకి కదా.
నేను ఈ తిరుగుడు
నేనైతే అంటే ఇప్పుడు పని చేస్తున్న రోజు వచ్చి నువ్వు చేస్తున్నావు కంటే కాదు, మా చిన్నోడు ఇప్పుడు అనుకున్నాను కాబట్టి నేను నిన్న వచ్చి నుంచి ఇప్పుడు వర్క్ చేస్తాను. నేను నుంచి ఏం చేయలేదు, మా చిన్నోడితో అయింది. వాడు అన్నాడు కాబట్టి కొంచెం బాగా గాలిస్తున్నాడు ఊపిరి అన్నట్టు అయితే నాకు మాడు అంటే.
దోశ దోశ వేసుకో.
ఇక చాలు, పానకం అయిపోయింది, తాగినాము పానకం తాగిండు.
నువ్వు నన్ను తీయకు నేను.
నువ్వు చేసి పానకం ఇలా పోసి పెట్టిండు ఫ్రిడ్జ్లో.
ఏ ఒక్క దోశ
అబ్బా నీళ్ళు అంటే
తినలే ఇంకా.
ఎందుకురా నువ్వే రాడున్నది, నీకే బాగా కదరా. నువ్వు ఈ పానకం వీళ్ళు చక్కెర వేస్తారా అక్క? ఏం వేస్తారా పిండి?
చక్కెర కొన్ని పాలు కూడా పోస్తుంది.
పాలు కూడా పోసింది అక్క.
ఏమో కొన్ని కొన్ని పాలు పోసుకొని చూడు బాగుంది.
చాలా ఏమో
చాలు ఏ మళ్ళీ
అక్క అది
ఫ్రిడ్జ్లో పెట్టు. పాప అయితే అయిపోయింది, ఏం కాదు.
వేసిన ఏ వద్దు, ఎంత మంచి కాదు. కారం ఉండాలంటే కారం కాకపోతే ఇంకేం ఎత్తారు చెప్పక్క.
కారం వేయాలి.
మరి.
ఇక బావకైతే ఒకటేమో కారం దోశ పోసిన, రెండు చక్కెర దోశ దోశ పెట్టిన. ఈ రెండు పెంకులు పోసిన, ఒక పెంకు మీద పోసినేమో ఇట్లా వచ్చినాయి, ఒక పెంకు మీద వచ్చినాయి గట్ల వచ్చినాయి. ఇవేమో దోశ పెంకు మీద పోసిన, అదేమో ఉత్త పెంకు మీద పోసినాయి. స్పీడ్ కావాలంటే.
నేనైతే మొత్తం కారమైంది అక్క.
ఎందుకురా?
స్వీట్లు అస్సలు ఉంది.
చల్ అన్న ఎడ తింటా అయిపో పదైతే.
గిట్ల చేసిన ఎట్లా పండ్రే?
రోజు చేసిన శాఖ అబ్బా ఓ రక్షణ
రోజు చేసిన శాఖం గిట్లున్నది.
గట్ల చేసిన అబ్బా. నేను వీడియో కూడా తీసిన చూసుకోను. మన ఇంట్లో చేసిన గట్ల చేసిన. వేడి ఉంది కానీ జాగ్రత్తగా తిను. ఇటు
రెండు దోశలు.
నువ్వు గడిపోతే పడతావు, గిరుంత పడతావు. అక్క దగ్గర కూర్చో. ఏయ్ రెండు తినాలి.
సరే, ఇంకోటి శివమా.
పెట్టు, నీకు నచ్చినట్టు తిని.
నచ్చినట్టు తింటా, నా ఇష్టం.
ఇష్టం చేతి పడితే కాలుతుంది.
వేరే పాపతో చేసిన.
శనగపప్పు ఆ పప్పు చేసిందా నాకు తెలుసా, నీకు తెలుసా?
తెలుసు. నాకు టేస్ట్ చూస్తే తెలుస్తుంది, వాసన చూస్తే తెలుస్తుంది.
అబ్బా.
మమ్మీకి, పిన్నికి ఒకటి, మమ్మీకి ఒకటి.
దోశ
అసలు సర్దవుతుంది.
బాగుంటున్నాం అందరం కలిసి. నన్ను ఇప్పుడు మైక్రో దోశ పెట్టుకున్నావు.
అంజన్న అంజన్న శివకి ఐస్ కావాలంట.
చిట్టమ్మను సీటమ్మను నేను అని ఉన్నవి ఇవి అవే ఇచ్చే.
ఐస్ కావాలి.
అంతే.
చిన్న కవర్ ఎడబెట్టిన బిడ్డను కవర్ చిన్న నువ్వు వీడియో తీసాను.
అది జరుగు నాన్న, జరుగు.